హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning friends. Morning morning ఏంటి తోటలోకి వెళ్తున్నాం అనుకుంటున్నారా? చాలా రోజుల నుంచి మేమిద్దరం కూడా కలిసి వెళ్దాం అనుకున్నాము. అలాగే డే అనేవి గడిచిపోతున్నాయి. ఒకసారి వచ్చి చూసిద్దాం. ఈరోజు చందు గారికి హాలిడే, అయితే ఇంటి దగ్గరే ఉంటారు. మనమైతే విత్తనాలు కూడా చాలా ఉన్నాయని చెప్పాను కదా, అవి వేస్తాను ఈరోజు. కొంచెం అలా చూద్దాంలే అని గార్డెన్లోకి అయితే వచ్చాము. ఎర్లీ మార్నింగ్ వస్తే చాలా బాగుంటుంది కదా. నిన్న క్లీన్ చేశాను కదా ఇదంతా కూడా. ఇలాంటి మొక్కలు కూడా బతికిస్తాయండి. చామంతి మొక్కలు వేసాను కదా, చాలా బాగా బతికాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. బుజ్జిగా ఉన్నాయి కదమ్మా.
టమాటా మొక్క భలే పెరిగింది.
టమాటా మొక్క చాలా బాగా వచ్చిందండి. ఈ టమాటా మొక్కకి టమాటీలు కాస్తే చూడాలనిపిస్తుంది. ఇదేంటి పత్రి అంటారా? పత్రి ఏదో కరివేపాకు కూడా మొలకెత్తింది. ఈ రెండు మొక్కలు వేసాను నేను, ఈ చిన్నవి రెండు తోటలోకి వెళ్ళాను.
ఏం చేస్తున్నా?
మొక్కలు వేసాను. ఇక్కడ విత్తనాలు వేయాలి కదా,
అందుకే మరి శుభ్రం చేయించింది.
అందుకే శుభ్రం చేస్తాను. మెసేజ్ పెట్టింది ఒక అమ్మ, వంగ మొక్కలు బెండ మొక్కలు వేయమని. అయితే ఆ మొక్కలు వేయడానికి
బరువుతో తవ్వాలి ఇదంతా.
నీటి చేస్తున్నా అమ్మా తోటలోను. ఫ్రెండ్స్, మేము వచ్చేటప్పుడు అయితే చాలా మంచి పూత అయితే వచ్చింది. పూత వచ్చి మంచుకైతే పోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్త పూత అయితే వస్తుంది. ఇవి నిలబడాలని కోరుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే దీని సపోర్ట్ సపోటా పల్లి ఈ చెట్టు చాలా బాగుంటాయండి. చాలా పెద్దవి కూడా వస్తాయి. హైబ్రిడ్ సపోటా అంటారు కదా, అటువంటి పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. ఇదంటే పూత చూడండి ఒకసారి, ఏది పూత చూపించమ్మా. ఇక పూత
ఎంత వస్తుంది
చాలా ఎక్కువ వచ్చింది మళ్ళీ. అప్పుడు కూడా స్టార్టింగ్ మనం వచ్చినప్పుడు కూడా అలాగే తల్లి చాలా ఎక్కువ పూత అయితే వచ్చింది చూడండి. చాలా ఎక్కువ కాస్తాయంట. గడ్డి మళ్ళీ వచ్చిందమ్మా.
నచ్చింది.
అయ్యో తీయలేమమ్మా మనం, మందు కొట్టియాలి.
గరికలాడిదే
కరికి ఇది కొయ్యలేము, మందు కొట్టియాలి మళ్ళీ.
పువ్వులు తెంపుకుందాం.
లేదంటే ఇది మొత్తం రోజు నడుస్తూ ఉండాలి. రోజు నడుస్తూ ఉంటే గడ్డి పుట్టదమ్మా.
అవును పువ్వులు
ఇక్కడ పువ్వు ఉంది, రారా, దోమలు కరుస్తున్నాయి. అక్కడ ఉంచు.
చూడండి ఫ్రెండ్స్, చాలా ఎక్కువ పూసాయి. మేము ఫస్ట్ వచ్చినప్పుడైతే ఈ చెట్టుని కొంచెం కొట్టేసాము. వేగంగా ఎక్కువగా పువ్వులు వస్తాయని, వేగంగా పెరుగుతుందని కూడా. అలా కొడితే ఇంకా ఎక్కువ పువ్వులు వస్తాయంట.
అదిగో ఇంకోటి ఉంది చూడు,
అవి ఒకటి ఉంచాలి చెట్టుకి. కొబ్బరి పండు చూడండి,
పండే.
అదే ఎక్కువ పెద్దదయ్యింది. ఆల్రెడీ పూతకు కూడా వచ్చేసింది ఇంకా ముగ్గడానికి. చాలా పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది కదా, చాలా బాగుంది. ఈ రెడ్ మందారం ఏంటంటే వాడిపోయినట్టు అనిపిస్తుంది కదా, ఈ రోజు పువ్వే ఈ మంచుకి ఇలా అయిపోయేవి ఈ పువ్వులు. ఇప్పుడు మనం ఆకులు కూడా తెంపుకున్నాం తలకి. చందు గారికి చుండ్రెక్కి వచ్చేసిందండి, వచ్చిందండి. తెంపాలొద్దా? పువ్వులు చూస్తుంటే అదొక హ్యాపీనెస్ అండి. తలకు మట్టుకు రెడ్ మందారమే పెట్టుకోవాలి.
ఇలా చూడు, అలాగుంటే ఇలా చూడు, ఇలా చూడు, ఫోటో తీస్తా.
అబ్బా ఆ పువ్వులు చాలా బాగుంటాయండి. అది పెట్టచ్చు అంటారా? పొద్దుతిరుగుడు పువ్వులు ఉంటాయి కదా అరకులోని, అలా ఉంటాయి కదా. ఇప్పుడు తెంపాలా లేదా? తెంపాలా?
ఎందుకు వద్దు, అవి పెట్టకూడదు, అవి పెట్టకూడదమ్మా,
చాలా బాగున్నాయి కదా.
అవి పెట్టకూడదు. ఒకసారి ఇలా చూడు, చూడు ఫోటో తీస్తాను. ఎలాగుండు, ఎలాగుండు, ఎలాగుండు.
చూడండి ఫ్రెండ్స్, చూడగానే కొయ్యాలనిపించింది, అంత ముద్దగా సూపర్గా ఉన్నాయి. ఎక్సలెంట్. మన తేనె స్మెల్ వేస్తుంది చూడండి. అంటే పువ్వుల ద్వారా తేనె తీస్తారంటారు కదా.
తేనె మనుషులు తీయరు.
ఉదయాన్నే ఇలాగా తోటలోకి వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది, రిలాక్స్గా ఉంటుంది. నేను
మొత్తం చూపించాను. పద పద.
ఇది ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. కొన్ని పువ్వులు మనం ఉంచుకొని కొన్ని పువ్వులు వేరే వాళ్ళకైతే ఇద్దాము. ఈ మందారాకులు కూడా తలకైతే పెట్టుకోవాలి. అది ఫ్రెండ్స్, మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye. Please like and subscribe. Bye.